కనీస అర్హత లేకుండా జర్నలిస్టుల, కనీస అర్హత లేని ఎవరికండి? అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఈరోజు జర్నలిస్టులు ఉన్నారంటే వాళ్ళు కనీసం డిగ్రీలు చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు, అందరూ ఆ విధంగా చదువుకున్న వాళ్ళే. నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు, నువ్వు రేవంత్ రెడ్డి ఇన్ని ముచ్చట్లు మాట్లాడుతున్నావు కదా, రేవంత్ రెడ్డి నువ్వు జర్నలిస్టులకు ఇస్తున్న హామీ ఇచ్చినావా? హామీ నెరవేర్చినావా? ఫస్ట్ ఎలక్షన్ల ముందు ఏం హామీ ఇచ్చినావు? అరే జర్నలిస్టులు ఉండడానికి అక్కడ డబల్ బెడ్రూమ్ ఏం సరిపోతాయా, నేను త్రిబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి మాట్లాడినావు. ఏ జర్నలిస్ట్ కన్నా ఇల్లు జాగా ఇచ్చినావా? ఇల్లు కట్టించినావా? జర్నలిస్టులకు ఇళ్ళ జాగాలు ఇస్తున్నావు, ఎవరికైనా ఇళ్ళ జాగాలు పంచినావా? ఇచ్చినావా? నీ ఫ్యామిలీ, నువ్వు, నీ అన్న తమ్ముడు తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి, నువ్వు మొత్తం తెలంగాణ భూములు ఎక్కడ ఉన్నాయో రైతులు ఏంది కార్పొరేట్ కంపెనీలకు మీరు దౌర్జన్యంగా భూములు లాక్కుంటా ఉన్నారు. ఆ నిమ్స్ భూములు లాక్కుంటారు, వాళ్ళు ధర్నా చేస్తారు, రైతుల భూములు లాక్కుంటారు మీరు ఫ్యాక్టరీల కోసం. ఇది మీరు చేస్తున్న దందా. మీరు అసలు చాలామంది జర్నలిస్టులు, నిజాయితీ గల జర్నలిస్టులు చాలామంది కూడా తినడానికి తిండి లేకుండా జర్నలిజం కోసం పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తారు. అలాంటి వాళ్ళకు నువ్వు న్యాయం చేయాలి నీ చేతనైతే. ఈరోజు సోషల్ మీడియా లేకపోతే ఎక్కడిది అసలు? మెయిన్ స్ట్రీమ్ ఎవరైనా చూస్తున్నారా? అందరూ కూడా యూట్యూబ్ చూస్తున్నారు, సోషల్ మీడియా వార్తలు చూస్తున్నారు ఎవరైనా. ఎందుకంటే వాళ్ళు నిజాన్ని చూపిస్తా ఉన్నారు, దాచిపెడతలేరు కదా, వాస్తవాలను చూపిస్తా ఉన్నారు. తప్పేముంది? అరే ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, అడుగుతా ఉన్నారు. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీల గురించి ప్రజలు వాళ్ళ భాషలో వాళ్ళు ప్రశ్నిస్తారు, తప్పేముంది అందులో? వాళ్ళు తిడుతున్నారు అంటే అయ్యా మరి నువ్వు హైడ్రా పేరు పెట్టి ఇల్లు కూడా కొడతా, మరి తిట్టకుంటే ముద్దు పెట్టుకుంటారా? నేను పేదల ఇల్లు కూలుస్తున్నావు కదా, మరి ఏం చేయాలి నేను? వాళ్ళ బతుకుని తీసుకుపోయి రోడ్ల మీద వేసినావు కదా, రోడ్డు పాలు చేసినావు కదా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ గతేం కావాలి? వాళ్ళు చనిపోయే పరిస్థితి తీసుకొచ్చినావు నువ్వు. ఏమై మీ తిరుపతి రెడ్డి ఇల్లు కూలగొట్టినావు, ఆయన నోటీస్ తెచ్చుకోగానే కథ కథ ముగిసిపోయాయి. మళ్ళీ ఆయనకి ఏ పదవి లేదు. వీళ్ళన్నకు నేను సకదాన్ని చూసుకుంటే ఆయన అసలు ఈ జర్నలిస్టులను మాట్లాడుతున్నావు, మీ అన్నకు నీ కొండలరెడ్డికి అయితేంది, మీ తిరుపతి రెడ్డికి అయితేంది, ఏం పదవులు ఉన్నాయి? వాళ్ళు ఎట్లా తిరుగుతున్నారు? రాజభోగాలను ఎట్లా అనుభవిస్తున్నారు? ఏ విధంగా తిరుగుతున్నారు? ఓ సర్పంచ్ కాదా, వార్డు మెంబర్ కాదా, ఓ ఎమ్మెల్సీ కాదా, ఓ ఎంపీ కాదా, ఓ ఎమ్మెల్యే కాదా, ఓ జెడ్పీటీసీ కాదా? ఆయనకి ఏం అర్హత ఉందని చెప్పి ప్రభుత్వ వాహనాలు తిరుగుతున్నాడు. మళ్ళీ ఆయనకు కలెక్టర్లు పోవాలి, ఆయన నడుచుకుంటూ వస్తుంటే కలెక్టర్ పోయి వంగి వంగి దండాలు పెడుతున్నారు. దేనికి? అరే మీ కలెక్టర్లు మీరైనా ఆలోచించండి, అలాంటి వానికి మీరైనా దండాలు పెడుతున్నారు.
ఇంకేమంటాడు? మీడియా సమావేశంలో కాలు మీద కాలు వేసుకునే ఆ జర్నలిస్ట్ చూస్తాట కొట్టాలనిపిస్తుందట. ఇక్కడ ఆయనకు కోపం వచ్చి చెంపలు వలగొట్టాలనిపిస్తుందట ఆయన రేవంత్ రెడ్డికి. నువ్వు సోషల్ మీడియా జర్నలిస్ట్ పెట్టుకున్నావు, త్వరలో రేపు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇంకా పెట్టు. ఫస్ట్ నీకు అదే భయం అవుతుంది, ఎలక్షన్లు పెడుతున్నందుకే నీకు భయం అవుతుంది. ఇంకా ఎలక్షన్లు పెట్టు, ఇంకా ప్రజలే నీ చెంప వలగొడతారు. రేవంత్ రెడ్డి, నీకు దమ్ము ఉంటే నీ చేత ఎలక్షన్లు పెట్టు. బీసీలకు 42% రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తున్నావు, అది చేయకపోతే నీ చెంప వలగొడతారు అదే బీసీలు. తులం బంగారం ఇస్తాంటివి మహిళలకు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు, వాళ్ళు నీ చెంప వలగొడతారు. ఇది నీ పరిస్థితి. నీకు చేతనైతే నిజంగా ఎవరైతే నిజాయితీగా పోరాడుతారో ప్రజల కోసం వాళ్ళకు భూములు కేటాయించాలి. అలాంటి జర్నలిస్టులకు వాళ్ళకు హెల్త్ కార్డులు ఇవ్వాలి, అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి, వాళ్ళకు గుర్తింపునివ్వాలి. నీకు ప్రభుత్వం నిజంగా నేను జర్నలిస్టుల పక్షాన్నే ఉంటా అంటే వాళ్ళకు ప్రత్యేక సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలి జర్నలిస్టుల అభివృద్ధి కోసం. చేతనైతే గీ పని చేయి, గీ పిచ్చి మాటలు కాదు మాట్లాడేది.